హాయ్ అందరికీ, నేనైతే వేడివేడిగా బజ్జీలు చేస్తున్నాను. సాయంత్రం కాగానే ఏదో ఒక స్నాక్స్ చేయాలి కదా, కాబట్టి నేనైతే మా ఇంట్లో స్నాక్స్ అయితే వేడివేడి బజ్జీలు అనమాట. ఇది పిండి శనగపిండి అనమాట. ఇది మనకి మెత్తగా కాకుండా రవ్వ రవ్వగా ఉంటుంది, అందుకని నేను ఈ పిండి తీసుకున్నాను. కాస్త మనకి ఈ పిండి అయితే బజ్జీలు మోస్ట్లీ మనం ఎలా చేసుకుంటామో అలా చేయండి. ఎందుకంటే పచ్చిమిర్చి, ఆనియన్స్, కాస్త అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా నేను ఎప్పటికప్పుడు దంచి వేస్తున్నాను. కూరలు కూడా నేను అలాగే వాడతాను. చిటికెడు పసుపు, సాల్ట్, కాస్త చిటికెడు అలాగే వామ్ వేసుకొని, ఇంకాస్త చిటికెడు వంట సోడా వేసుకొని తడిపి అయితే పక్కకు పెడదాము. తడిపి పెట్టిన తర్వాత కాస్త ఆయిల్ అయితే వేడి చేద్దాం. ఈలోపు నేను చెప్తున్నాను, బజ్జీలు మాకు కూడా వచ్చు కదా, దీంట్లో ఏముంది అని అనుకోకండి. పిండి చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే ఇది పిండి మనము బయట షాప్లో కొన్నది చాలా మెత్తగా వస్తుందన్నమాట. బట్ ఇది అలా కాదు, ఇది రవ్వ రవ్వగా ఉంది కాబట్టి చాలా క్రిస్పీగా వస్తాయి. మా అమ్మ ఏం చేస్తుందంటే శనగపప్పుని బయట కొనుక్కొని వచ్చి దాన్ని కడిగి ఎండబెట్టి పట్టించి తీసుకొస్తుంది అనమాట. అందుకనే ఇది స్పెషల్ అని అన్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం బయట తెచ్చినప్పుడు ఏమవుతుంది, లోపల ఉడకదు సరిగా, పైన మాత్రమే ఉడుకుతుంది. ఇది అలా కాదు, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. కొందరు ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకనేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను వీడియో చేసి పెడుతున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. అందుకనేసి చూడండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా, అంటే చాలా బాగుంటుంది. ఓకే, నా బజ్జీలు అయితే రెడీ అయ్యాయి. చూడండి వేడి వేడి బజ్జీలు. నాకు సాయంత్రం స్నాక్స్ ఇదే. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.